తెలుసుకుందాం. మహావిష్ణువు దశావతారాల్లో రెండవది కూర్మావతారం. ఈ రూపంలో ఉన్న ఏకైక ఆలయమే శ్రీకూర్మం. భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో మరెక్కడా కూడా ఇలాంటి ఆలయం లేదనే చెప్పచ్చు. శ్రీకాకుళం జిల్లా కేంద్రానికి కేవలం 13 కిలోమీటర్ల దూరంలోనే, శ్రీకాకుళం రోడ్డు ఆముదాల వలస రైల్వే స్టేషన్కు 27 కిలోమీటర్ల దూరంలోనే గార మండలంలో ఉంది ఆలయం. బ్రహ్మ ప్రతిష్ఠించిన పంచలింగ క్షేత్రంగాను కూడా ఈ ఆలయం ప్రసిద్ధి. అంతేకాదు, మరెన్నో విశిష్టతలు ఈ ఆలయం సొంతం. ఎక్కడా లేని విధంగా ఇక్కడ రెండు ధ్వజస్తంభాలుంటాయి. ఇక్కడ స్వామివారు కూడా పడమటి ముఖంగా ఉండడం మరో ప్రత్యేకత. కూర్మనాథుడి ఆలయంతో పాటు శ్రీ రామానుజాచార్యులు, శ్రీ వరదరాజస్వామి, శ్రీ మధ్వాచార్యులు, శ్రీ కోదండ స్వామివారి ఆలయాలు కూడా ఈ ప్రాంగణంలోనే ఉంటాయి.